Welcome to Teja T V news.
రాబోయే పాలక వర్గాలు కాలుష్యరహితంగా పచ్చదనంతో ప్రణమిల్లాలని జిల్లాలోని ఆరు మున్సిపాలిటీల్లో ఒక్కొక్క వార్డుని గ్రీనరీ మోడల్ పోలీస్ స్టేషన్లను అభివృద్ధి చేసినట్లు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ బీచ్ మహిళా హైస్కూల్ ఇరవయో వార్డ్ పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన ఆయన మీడియాతో మాట్లాడారు. అన్ని మున్సిపాలిటీ సుమారు రెండు వేల మంది సిబ్బందితో ఎన్నికల ఏర్పాట్లు నిర్వహించినట్లు తెలిపారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, అవాంఛనీయ ఘటనలు ఆస్కారం లేకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు, అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి సమాచారం చేరవేసేందుకు తగిన చర్యలు తీసుకోవడానికి అధికారులను అప్రమత్తం చేసినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల తరహాలోనే మున్సిపాలిటీ ఎన్నికల్లో జిల్లాలో అత్యధికంగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకునేందుకు తగిన అవగాహన కార్యక్రమాలతో పాటు సదుపాయాలను కూడా ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. ముఖ్యంగా ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద రిసీవింగ్ ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు. ఆరు మున్సిపాలిటీకి సంబంధించి అన్ని వార్డులకు సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఏడు గంటలకి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఫస్ట్ టూ అవర్స్లోనే పోలింగ్ అయిపోయింది. అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు కానీ అవి కానీ అధికార యంత్రాంగం కూడా చేశారు. సుమారుగా రెండు వేల మంది సిబ్బందితోటి ఈ ఉన్నటువంటి వార్డులకు సంబంధించినటువంటి ఆరు మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుంది. M C C model code of conduct కూడా పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగం, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీంలు కలిసి పకడ్బందీగా అమలు చేస్తున్నారు. ఎక్కడైనా సమస్య ఉన్నా వెంబడే తెలిపితే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి అక్కడికి వెళ్తున్నారు టీమ్స్ అన్నీ కూడా. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఈ ప్రక్రియ అయిన తర్వాత సాయంత్రం రిసెప్షన్ మరియు కౌంటింగ్ సెంటర్ అయినటువంటి దివ్యబాలాకి అన్నీ చేరుకుంటాయి. అక్కడ కూడా అన్ని రిసెప్షన్కి, కౌంటింగ్ సెంటర్కి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఎల్లుండి జరిగే కౌంటింగ్ కూడా పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా అయ్యేటట్టు మూడు రౌండ్లలో మొత్తం కూడా అయిపోయేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లా ప్రత్యేకత గ్రామ పంచాయతీల్లో కూడా eco polling stations, eco friendly polling locations, అదేవిధంగా గ్రీన్ పోలింగ్ లొకేషన్స్ అనే కాన్సెప్ట్ తోటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముందున్నాం. అదేవిధంగా మున్సిపల్లో కూడా మున్సిపాలిటీకి ఒక లొకేషన్ని ఈ గ్రీన్ పోలింగ్ లొకేషన్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం రానున్నటువంటి మున్సిపల్ పాలకవర్గం మీ యొక్క మున్సిపాలిటీస్ని ఈ విధంగా పచ్చదనం, పరిశుభ్రతతోటి గ్రీనరీ ఎక్కడైనా ఉండేటట్టుగా, పరిడవిల్లేటట్టుగా, పరిశుభ్రత ఉండే విధంగా తీర్చిదిద్దాలని అటు ఓటర్లకి మరియు అందరికీ కూడా అవగాహన ఉండే విధంగా ఈ యొక్క గ్రీన్ పోలింగ్ లొకేషన్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి, ఎలక్షన్ సిబ్బందికి కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you. ఎన్నికల్లో మొదటి విడత, రెండో విడత, మూడో విడత అన్నిట్లలో ఫస్ట్ ఉన్నాం. మొత్తం కూడా రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచిన ఓటింగ్ శాతంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఎప్పుడు కూడా ఓటర్ల చైతన్యంలో ముందుంటుంది. అదేవిధంగా ఈసారి కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జనరల్గా గ్రామ పంచాయతీతో పోలిస్తే అర్బన్ లోకల్ బాడీస్ పట్టణాల్లో తక్కువ ఉంటుంది ఓటింగ్. కానీ ఈసారి మాత్రం జిల్లాలో పెద్ద ఎత్తున మున్సిపాలిటీస్లో స్వీప్ యాక్టివిటీస్ జరిపినాం. ఓటర్ యొక్క ప్రాధాన్యత, ప్రతి ఓటు విలువైనదని తెలిపినాం. దీంతో ఈసారి కూడా రాష్ట్రంలో అత్యధిక పోలింగ్ నమోదైనటువంటి జిల్లాగా అన్ని మున్సిపాలిటీస్ ఉంటాయని భావిస్తున్నాం. Thank you.